Hi friends, welcome to my channel. ఈరోజు ఒక చక్కటి రెసిపీ చేసి చూపిస్తానండి. మట్టి కుండలో మెత్తళ్ళ కూర. ఇట్లా మెత్తళ్ళు మట్టి కుండలో వండుకోవడం వల్ల మన ఒంటికి చాలా కూల్ చేస్తుంది, చాలా హెల్దీ. ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళకి ఈ కర్రీ కనుక ఇలా చేసి పెడితే వాళ్ళకి మంచి బ్లడ్తో పాటు బేబీకి కావాల్సిన మిల్క్ కూడా బాగా పడుతుందంట. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మనం మొదటగా ఒక మట్టి పాత్ర తీసుకొని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్న తర్వాత 1 స్పూను పసుపు యాడ్ చేసుకొని దాన్ని అలాగా చేతితో అట్లాగా మెదుపుకోవాలండి. నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తలను కూడా యాడ్ చేసుకొని దానికి మీరు రా సాల్ట్ వాడితే చాలా మంచిది. తర్వాత వీటికి మనం ఒక 5 పచ్చిమిర్చి మాత్రం నిలువుగా చీల్చుకొని యాడ్ చేసుకోవాలండి. దీనికి జస్ట్ చిన్న స్పూను జీలకర్ర అలా యాస్టీజ్ వేసుకోవాలండి. అట్లాగే ఒక 6 కానీ 7 కానీ వెల్లుల్లి రెబ్బలు కూడా పీసెస్ కింద చేసుకొని యాడ్ చేసుకోవాలండి. అలాగే దీనికి ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళకి కొద్దిగా తగ్గించుకోండి, ఎక్కువ తిందామంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్స్ నూనె కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని చక్కగా గరిటతోటి ఉప్పు, కారం, నూనె అన్నీ పట్టుకునేలాగా మనం గరిటతో కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకున్న తర్వాత వీలైతే చేతితో చేయండి, కానీ చేయి పెడితే మాత్రం మంట పుడుతుంది. సో మీకు గరిటె అయితేనే మంచిది. ఇట్లా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలండి. దీనికి అప్పుడే చింతపండు పులుసు వేయకూడదు. మనం ఒక ప్రక్కన ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని మనం అది జ్యూస్గా చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం డైరెక్ట్ ఇదంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం ఈ మట్టి కుండని తీసుకువెళ్ళి చక్కగా మనం స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేయాలండి. అది గుర్తుపెట్టుకోండి. ఇది లో ఫ్లేమ్లో అయితే చాలా బాగుంటుంది, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలాగ 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, అది మనం ఇప్పుడు యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం చక్కగా ఇంకొక 10 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత మనం దీనికి ఎటువంటి స్పైసెస్ యాడ్ చేయొద్దు, చాలా బాగుంటుందండి. ఒక గుప్పెడు కొత్తిమీర మాత్రం దించే ముందు యాడ్ చేసుకుంటే కూరకి చాలా టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుందండి. చూడటానికి తినడానికి చాలా మంచిది. వీటన్నిటితో పాటు హెల్త్కి చాలా మంచిదండి. మట్టి కుండలో మసాలా లేకుండా మెత్తళ్ళ కూర వేడివేడి రైస్లోకి మీరు తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మసాలా వేయిపోయినప్పటికి కూడా నేచురల్ ఫ్లేవర్ అనేది కిల్ అవ్వకుండా ఆ మెత్తళ్ళ టేస్ట్.